మెసేజ్ ఎక్కడ? ఇది కాదు, రిపబ్లిక్ డే సందేశం.
సరే సార్.
ఇదే మీరు చదవాల్సింది. You can read it before you try. ఇది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అడ్వాన్స్.
అబ్బే వద్దు సార్, ఇది జస్ట్
కమాన్ ఉంచండి.
మన దేశం ముప్పై ఎనిమిదవ రిపబ్లిక్ వార్షికోత్సవాన్ని మనం రేపు జరుపుకుంటున్నాం.
ఈ నా రిపబ్లిక్ దిన సందేశం ముగించటానికి ముందు ఒక విషయం చెప్పి తీరాలి. ఈ దేశ చరిత్రను సార్థకం చేయుటకు పలు రకాల కష్ట నష్టాలు అనుభవించి జన ప్రగతికై రక్తాన్ని చిందించిన దేశభక్తులను మనసారా తలుచుకుంటూ శ్రద్ధాంజలి అర్పించాలనేది మర్చిపోకూడదు. ఈ దేశ జనులందరకు మహత్తరమైన భవిష్యత్తు, సకల సౌభాగ్యాలు చేకూరాలని ఈ రిపబ్లిక్ దినం నాడు శుభాకాంక్షలు అందజేస్తున్నాను. జై హింద్. ఈ నా రిపబ్లిక్ దిన సందేశం ముగించటానికి ముందు ఒక విషయం చెప్పి తీరాలి. ఈ దేశ చరిత్రను సార్థకం చేయుటకు పలు రకాల కష్టాలనుభవించి జనప్రగతికై రక్తాన్ని చిందించిన దేశభక్తులను మనసారా తలుచుకుంటూ శ్రద్ధాంజలర్పించాలనేది మరిచిపోకూడదు. ఈ దేశ జనులందరకు మహత్తరమైన భవిష్యత్తు, సకల సౌభాగ్యాలు చేకూరాలని ఈ రిపబ్లిక్ దినం నాడు శుభాకాంక్షలు అందజేస్తున్నాను. జై హింద్.
ఎలక.
ఆకాశవాణి కొద్ది నిమిషాలలో రిపబ్లిక్ దినోత్సవ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్ర ప్రజలను ఉద్దేశిస్తూ చెప్పే రిపబ్లిక్ డే సందేశాన్ని మీరు వింటారు.
సోదరులారా, మన దేశం ముప్పై ఎనిమిదవ వార్షికోత్సవాన్ని రేపు జరుపుకుంటున్నాం. అందువల్ల మనలో కలిగే అపూర్వమైన ఉత్సాహంలో, సంతోషంలో దేశ ప్రజలందరూ పాలు పంచుకోవాలని నేను ఆశిస్తున్నాను. ఎన్నెన్నో ప్రతిస్పర్ధలను, ప్రతికూల శక్తులను ధైర్యంగా ఎదుర్కొని భారతదేశం స్వాతంత్ర సౌభాగ్యాలను సంపాదించిన నలభై సంవత్సరాలలో ప్రగతి చెందిన దేశంగా ప్రపంచ చరిత్రలో ప్రసిద్ధికెక్కింది. ప్రపంచ స్థాయిలో పారిశ్రామిక రంగాలలోనూ వివిధ విద్యా రంగాలలోనూ సాటి ఇతర దేశాలతో సరిపోలిస్తే మనం ఎంతో అభివృద్ధిని సాధించాం. కానీ మనలో ఏర్పడ్డ కొన్ని అంతఃకలహాలను, అజ్ఞానంతో చెలరేగే అరాచకాలను అరికట్టడంలో మనం అశ్రద్ధ చూపించాం.
రే బండారు ఆకలేస్తుంది.
ఎందుకంటే మనం ఇంకా సాధించవలసిన పురోభివృద్ధి ఎంతో ఉంది. అందుచేతనే కులమత
రేయ్, అందరికీ
ఏమిట్రా ఏమైంది?
భేదాలు, వర్గ భేదాలు, వర్ణ భేదాలు మరిచిపోయి
నా అకౌంట్లో టిఫిన్లు ఇప్పిస్తున్నాను రా.
ఏంట్రా ఎంత మంచి బుద్ధి పుట్టింది?
మనమంతా భారతీయులం అన్నమాట ఒక్కరందరి కోసం,
ఐదు వందల రూపాయలు సంపాదించాను రా.
ఎవరిచ్చారు? దొంగతనం చేసావా?
అందరూ ఒక్కరి కోసం అనే సూత్రాన్ని ఆచరణలో పెట్టాలి.
అంతా సస్పెన్స్ థ్రిల్లర్. రండి.
పోరాటం.